Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు టాపిక్ మనకు డాండ్రఫ్ అనేటువంటి అంశాన్ని తీసుకుందాం. చుండ్రు, తల భాగంలో విపరీతంగా చుండ్రు వచ్చేటువంటి లక్షణానికి గల కారణాలు ఏంటో తెలుసుకుందాం. సాధారణంగా చర్మానికి ఒక సాధారణ తేమను ఉత్పత్తి చేసేటువంటి పదార్థాన్ని సెబమ్ అంటాము. ఈ తేమను ఉత్పత్తి చేసే పదార్థం బాగా ఎక్కువగా సెక్రిషన్ అయినప్పుడు మనకు సెబేషియస్ గ్రంథుల నుంచి ఎక్కువగా ఈ సెక్రిషన్ మూలంగా ఈ డాండ్రఫ్ అనేది అధికంగా వస్తుంది. అయితే దీనికి గల ఇతర కారణాలు కొన్ని ఏంటంటే, ముఖ్యంగా యాక్ని, మొటిమలు అధికంగా ఉండేటువంటి వ్యక్తులకు డాండ్రఫ్ వస్తుంది. అయితే ఈ డాండ్రఫ్ ఏది కూడా దురదతో కూడి ఉండదు, కేవలం రబ్ చేసినప్పుడు పొడిలాగా పౌడర్లాగా రాలుతూ వస్తుంది. అలాగే బెడ్ రిడన్ పేషెంట్స్కు ఎక్కువ కాలంగా ఏ యాక్సిడెంట్ అయిందో లేదా సర్జరీ అయింది, ఎక్కువ కాలంగా బెడ్ రిడన్గా ఉండేటువంటి వ్యక్తులకు ఈ డాండ్రఫ్ అనేది అధికంగా వస్తుంది. ఎందుకంటే సరైనటువంటి శుభ్రత చేసుకోవడానికి ఇబ్బంది, అలాగే ఈ ఆయిలీ సెక్రేషన్ సరిగ్గా క్లియర్ చేసుకోకపోవడం వల్ల ఈ బెడ్ రిడన్ పేషెంట్లో కనబడుతుంది. అలాగే నరాలకు సంబంధించినటువంటి డిసీజెస్లో పార్కిన్సన్స్ వ్యాధి అంటాము. ఈ పార్కిన్సన్స్ వ్యాధి ఉండేటువంటి వ్యక్తులకు అధికంగా డాండ్రఫ్ ఉంటుంది. రక్త సరఫరాలో లోపాల మూలంగా కూడా ఇది అధికమవుతుంది. అలాగే ఫంగల్ ఇన్ఫెక్షన్స్తో బాధపడేటువంటి వ్యక్తులకు, అంటే చర్మ సమస్యతో బాధపడేటువంటి వ్యక్తులకు కూడా ఈ డాండ్రఫ్ అనేది చాలా మొండిగా మారుతుంది. అంటే ఎన్ని రకాల లోషన్లు, ఆయింట్మెంట్లు వాడినా కూడా ఇది పెద్దగా తగ్గకుండా చాలా మొండిగా వేధిస్తూ ఉంటుంది. హార్మోనల్ సమస్యలు, థైరాయిడ్ సమస్యలు, డయాబెటీస్తో సఫర్ అవుతున్నటువంటి వ్యక్తులకు, పీరియడ్స్ రెగ్యులర్గా లేని మహిళల్లో కూడా డాండ్రఫ్ అధికంగా ఉంటుంది. అయితే ఈ డాండ్రఫ్తో మనకు వచ్చేటువంటి ఇబ్బంది అంటూ ప్రత్యేకించి ఉండదు. అంటే దురద, మంట, చర్మం పగుళ్ళు ఇలాంటి లక్షణాలు ఉండవు. కేవలము సోషల్గా చూసినప్పుడు ఇబ్బందికరంగా మాత్రమే కనిపిస్తూ ఉంటుంది. ఈ డాండ్రఫ్ని నివారించుకునేందుకు చాలా చక్కని పరిష్కార మార్గాలు ఉంటాయి. ముందుగా కొన్ని Home remedies చెప్పుకుందాం, దాంతోపాటు హోమియోపతి మందుల గురించి కూడా చెప్పుకుందాం. సో హోమ్ రెమెడీస్లో ఈ సమస్యను తగ్గించేందుకు వేప నూనె తీసుకోండి. కొద్దిగా గోరువెచ్చని వేప నూనెలో ఒకటి రెండు కర్పూరం బిళ్ళలు వేయండి. ఆ దాన్ని బాయిల్ చేసి చల్లారిన తర్వాత ఆ నూనెను తలకు అప్లై చేసుకోండి. ఇది ఎప్పుడు తల స్నానానికి ముందు ఒక అరగంట ముందు చేసుకోండి. ఆ తర్వాత కాసేపు ఆగి తలను శుభ్రంగా వాష్ చేసుకోండి, అంటే తల స్నానం చేసుకోండి. తద్వారా ఈ సమస్య అదుపులోకి వస్తుంది. ఇక ఇంకొక పరిష్కారం ఏంటంటే నందివర్ధనం ఆకులన్నీ మనకు అవైలబుల్ ఉంటాయి. దాంతోపాటు బంతిపూల యొక్క ఆకులు తీసుకోండి. ఈ రెండుటి ఆకుల యొక్క పౌడర్ని, ఈ మిశ్రమాన్ని ముద్దగా నూరి, అంటే వాటర్లో కలిపి నూరి దీన్ని తలకు పేస్ట్ లాగా అప్లై చేయండి. తల స్నానానికి ఒక పదిహేను నిమిషాల ముందుగా ఇది అప్లై చేయండి. దీనివల్ల కుదుళ్లకు రక్త సరఫరా మెరుగయ్యి మనకు అక్కడ ఏమైనా ఇన్ఫెక్షన్ ఉన్నా, చర్మ వ్యాధులున్నా కూడా తగ్గుతుంది. అంటే ఈ మొక్కల్లో ఉండేటువంటి, లీవ్స్లో ఉండేటువంటి ఔషధ గుణాలు, యాంటీ ఆక్సిడెంట్స్గా ఔషధ గుణాలు అధికంగా ఉంటాయి. తద్వారా మనకు చిగుళ్ళ పోషణకు కూడా ఇది హెల్ప్ఫుల్గా ఉంటుంది. అండ్ ఇంకొక ముఖ్యమైన విషయం, జుట్టు చిట్లు అధికంగా ఉన్నప్పుడు కూడా ఇది మంచిగా పనిచేస్తుంది. ఇది గొప్ప మంచి చిట్కాగా చెప్పుకోవచ్చు. ఇది నందివర్ధనం ఆకుల యొక్క పౌడరు, అలాగే బంతిపూల ఆకుల యొక్క పౌడరు, ఈ మిశ్రమాన్ని తలకు పట్టించి పదిహేను నిమిషాలు ఆగి తర్వాత తలస్నానం చేసుకోండి. ఇలా చేస్తే కూడా మనకు డాండ్రఫ్కి సంబంధించిన అంశాలు చాలా వరకు తగ్గుతాయి. మరి ఇంకొక మంచి పరిష్కారం ఏంటంటే పెరుగు అలాగే మెంతి పౌడర్ని తీసుకోండి. ఈ రెండింటిని మిశ్రమం, మెంతి పౌడరు, పెరుగు, ఈ రెండింటిని తలకు ఒక పేస్ట్ లాగా అప్లై చేయండి. తల స్నానానికి అరగంట ముందు అప్లై చేసి ఆరనివ్వండి, డ్రై అయ్యేలాగా చూడండి. ఇలా డ్రై అయిన తర్వాత ఒక అరగంట అయిన తర్వాత గోరువెచ్చని నీళ్ళతో తలస్నానం చేయండి శుభ్రంగా. తద్వారా జుట్టు పోషణ అధికమవుతుంది, డాండ్రఫ్ అనేది కంప్లీట్గా తగ్గుతుంది. ఇవి మనం ఇంట్లో చేసుకోగలిగినటువంటి Home remedies. వీటితో తగ్గని పక్షంలో హోమియోపతిలో చాలా మంచి పరిష్కారం ఉంటుంది. దీనికి అద్భుతమైన పరిష్కారం హోమియోలో దీనికి బెస్ట్ రెమెడీ అంటే కాలి సల్ఫ్ అనేటువంటి రెమెడీ ఉంటుంది. ఈ రెమెడీని మనం రెగ్యులర్గా హోమియోపతి మందులు వాడుకుంటూ ఉంటే కేవలము ఒక వారం రోజుల్లోనే డాండ్రఫ్ అదుపులోకి వస్తుంది. ఐదు రోజుల నుంచి పది రోజుల కల్లా మంచి రిలీఫ్ అనేది డాండ్రఫ్లో చూపించవచ్చు. అండ్ ఇది ఫర్దర్ రాకుండా కూడా హోమియోపతిలో మందులు ఉంటాయి. సో హోమియో మందులు కాస్ట్ కూడా తక్కువే, సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు, కాంప్లికేషన్స్ కూడా ఉండవు. ఇలా చేసుకోండి, అద్భుతమైన పరిష్కారాలు మనం డాండ్రఫ్లో చూపించవచ్చు. అండ్ వీటి తాలూకు అంశాలైన ఈ మొటిమలు అలాంటి లక్షణాలు కూడా వేధిస్తూ ఉంటే కూడా సపోర్టివ్ హోమియో రెమెడీస్ ఉంటాయి. తద్వారా దీనికి శాశ్వత పరిష్కారాన్ని మనం చూసుకోవచ్చు. సో విన్నారు కదా వ్యూవర్స్, మీలో ఎవరికి ఈ సమస్య ఉన్నా కూడా కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాల్ చేయండి, టెలికన్సల్టేషన్ తీసుకోండి. తప్పకుండా దీనికి తగ్గే మార్గం మనం చేయొచ్చు. Okay, keep watching. రేపటి ఇంకో కార్యక్రమంలో కలుసుకుందాం. Thank you.